It's not just skincare, it's cell care. Shop now.
ఓ నిత్య పెళ్లి కొడుకు బండారం బయటపడింది. రెండో పెళ్లికి సిద్ధమైన ప్రబుద్ధుడిపై మొదటి భార్య కంప్లైంట్ ఇవ్వడంతో దెబ్బకు పెళ్లి వదిలిపెట్టి పారిపోయాడు. ఈ ఘటన తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది. నిత్య పెళ్లి కొడుకును పట్టుకుని కఠినంగా శిక్షించాలని వధువు బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
తూర్పుగోదావరి జిల్లాలోని దేవరపల్లిలో పెళ్లికి ఘనంగా ఏర్పాట్లు. మరి కాసేపట్లో పెళ్లికి అంతా రెడీ. బంధువులు పెద్ద సంఖ్యలో వచ్చేశారు. అంతా బాగానే ఉంది కానీ సినిమాల్లో చెప్పిన విధంగా ఈ పెళ్లి ఆపండి అని ఎవరూ చెప్పకపోయినా పెళ్లి మాత్రం ఆగిపోయింది. సీన్ కట్ చేస్తే పెళ్లి కొడుకు మిస్సింగ్, అందుకే పెళ్లి ఆగిపోయింది. కనీసం పెళ్లి పీటలు కూడా ఎక్కకుండానే వరుడు పారిపోయాడు. దీనికి కారణం తెలిసి అంతా షాక్ అయ్యారు. దేవరపల్లి మండలం యాదవోలుకు చెందిన సత్యనారాయణకు గోపాలపురం మండలంలోని యువతితో వివాహం జరిపించాలని ఇరు కుటుంబాల పెద్దలు నిర్ణయించారు. అందుకు ముహూర్తం కూడా ఖరారు చేశారు. ఆ ఘడియలు రానే వచ్చాయి. వివాహానికి వధువు ముస్తాబయ్యిందే. ఆమె కుటుంబ సభ్యులు పెళ్లికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేశారు. భోజనాలతో పాటు విందు వినోద కార్యక్రమాలు సైతం ఏర్పాటు చేశారు. ఇంతలో పెళ్లి కొడుకు విడిది ఇంట్లో నుంచి కనిపించకుండా పోయాడు. అయితే సత్యనారాయణకు ఆల్రెడీ ఓ మహిళతో పెళ్లయ్యిందే. పెళ్లై విడాకులు తీసుకున్న మహిళను సత్యనారాయణ పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయాన్ని దాచిపెట్టి రెండో పెళ్లికి రెడీ అయ్యాడు. దీంతో తనను పెళ్లి చేసుకుని మళ్లీ వివాహానికి రెడీ కావడంపై పోలీసులకు సమాచారం ఇచ్చింది ఆ మహిళ. దాన్ని తెలుసుకున్న సత్యనారాయణ మండపం నుంచి వెళ్లిపోయాడు. మరోవైపు విషయం తెలిసి వధువు తరపు బంధువులు వరుడి కుటుంబ సభ్యులతో పాటు బంధువులను నిలదీశారు. దీంతో వారు కూడా వరుడి విషయం తమకు తెలియదు అంటూ చేతులెత్తేశారు. ఆ క్రమంలో దేవరపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లారు వధువు తరపు బంధువులు. నిత్య పెళ్లి కొడుకు అంటూ సత్యనారాయణపై రాసిన ఫ్లెక్సీలు చేతపట్టి వరుణ్ణి అరెస్టు చేయాలంటూ డిమాండ్ చేశారు. వరుడిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో వరుడి తల్లిదండ్రులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.